కర్రీ బాగా ఉడికింది, అద్భుతంగా వచ్చింది. ఇంకా తిని ఇంకా దించుకొని అన్నంలోకి వడ్డించుకోవడమే తరువాయి. బాగా కడిగిన బీన్స్ తీసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోయాలి. ఇలా బాగా చిన్న ముక్కలుగా కట్ చేయాలి. కొన్ని టమోటా, ఆనియన్స్ తీసుకొని వీటిని కూడా చిన్న ముక్కలుగా కోయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లము, కొన్ని వెల్లుల్లి తీసుకొని దీన్ని మిక్సీ పట్టియాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్సీ పట్టించుకోవాలా. గ్యాస్ పై కడాయి పెట్టి దీంట్లో కొద్దిగా నూనె పోసి నూనె వేగనించాలి. తర్వాత దీంట్లోకి బీన్స్ వేయాలి. తర్వాత దీంట్లోకి అల్లం వేయాలి. అల్లం వేస్తే ఇలా కింద మారుతుంటుంది, దాన్ని మనం బాగా కలిదిప్పాలి మాడిపోకుండా. టమోటాలు కూడా తీసుకొని బాగా కలిదిప్పాలి. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేయాలి. కొద్దిగా ధనియాల పొడి, కారం పొడి, కొద్దిగా సాల్ట్. తర్వాత కొన్ని వాటర్ వేసి ఉడికించాలి ఇంకా.